నేను ఈరోజు పొయ్యి మీద అన్నం వండేసి దాని మీదే కొంచెం పొట్లకాయ ముక్కలును కొంచెం కందిపప్పు కలిపి పెట్టా. ఈ గ్యాస్ స్టవ్ మీద ఏమో ఒక దాని మీద కొబ్బరిను బెల్లం కలిపి పెట్టా లడ్డూలు చేయటానికి, కొబ్బరి లడ్డూలు చేయటానికి. రెండు రెండు గ్లాసుల కొబ్బరి తురుంకిను ఒక గ్లాసు బెల్లం తరిగేసి కలిపేసి పెట్టాను. ఒక దాని మీదేమో ఒక అరకిలో బియ్యం పిండి కలిపి దోత పకోడీలు చేస్తున్నా. ఇవి బాగా గుల్లగా వచ్చాయి. అరకిలో బియ్యం పిండికిను వంద గ్రాములు శనగపిండి వేసాను, ఇంకా నెయ్యి వేసాను, వాము వేసా, ఉప్పు వేసా, కారం వేసాను. ముందు పిండిని పొడి పొడిగా కలిపి తర్వాత కాస్త కాస్త ఇలా చేస్తున్నా, నీళ్ళు పోసి కలుపుతున్నా. ఒక రెండు వాయిలకు వచ్చేలాగా కలుపుతున్నా. చాలా గుల్లగా బాగున్నాయి. ఇదేమో దగ్గరికి వచ్చాక తీసి పక్కన పెట్టుకుంటాను. కొంచెం ఆరినాక ఉండలు చుట్టుకోవచ్చు. ఈ లోపు ఇవి అయిపోతాయి, కాస్త పిండే కాబట్టి. బాగా ఎండగా ఉంది. నాకు ఈ చుట్టింట్లో అస్సలు గాలేదు. మా ఈ చిన్న చిన్న కిటికీలు, రెండు కిటికీలు ఉన్నాయి గదికి, గాలేదు. అందుకే ఒకే టైంలో ఇలా గబగబా పనులన్నీ అవజేసేసుకుని బయటపడిపోదాంలే గదిలో నుంచి అని ఇలా చేస్తున్నాను. వాయి వేయంగానే ఇది ఒకసారి కలిపి బయటికి వెళ్ళి పొయ్యి చూసి వస్తాను. ఇదేమో దగ్గరికి వస్తుంది. ఒక చిన్న పొట్లకాయను కొంచెం రెండు స్పూన్లు కందిపప్పు కలిపి పెట్టేశాను. పొట్లకాయ కాస్త ముదిరింది. ఈ నీళ్ళు ఉంచేసి ఇగురులాగా వేస్తా. ఇదిగో ఈ తెబాళాలో రెండు కప్పులు రైస్ వండేసా. అందులో నుంచి కాస్త తీసి ఇలా పాయసం తయారు చేసా. కొంచెం మినపప్పు నానబెట్టా. ఈరోజు అమావాస్య కదా, పితృదేవతలకు పెట్టుకుంటే మంచిదంట. కాకిను కుక్కకిను ఆవుకి కూడా పెట్టుకుంటే మంచిది. కొంచెం కొంచెం పెడతాను. అవి పకోడీలు చేయటం అయిపోయాక ఇంకా కొంచెం గారెలు వండేసి పెట్టేస్తా. అమావాస్య రోజు ఒక ఆకులో బెల్లం ముక్కలు పెట్టి బయట పెడతాను. నాకు గుర్తుంటే తప్పనిసరిగా పితృదేవతలకి మంచిదని అలా పెడతా. ఈరోజు అయితేనేమో కొంచెం పాయసమును గారెలు చేసి పితృదేవతలను తలుసుకుని దండం పెట్టుకుని తర్వాత ఆవుకి, కాకి, కుక్కకి పెడతాను. మేము కూడా తింటాము. నాకైతే మామూలుగా అంత తెలియదు, కానీ మాకు ఇక్కడ ఎవరికి అంత తెలియదు. యూట్యూబ్లో చూసా నేను. పొద్దున్న లెగిస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తాం కదా. అమావాస్యకి పితృదేవతలకి దండం పెట్టుకుంటే మంచిదని తెలుసు, కానీ ఇవాళంట బాగా ఇంపార్టెంట్ రోజు అంట. ఏదో తోచినంత చేద్దాంలే అని చేస్తున్నాను. ఈ మామూలుగా ఇంట్లోకైనా ఉపయోగపడతాయి. కొంచెం స్వీటు హాటు కూడా పెట్టి పెడదాంలే అని ఇవి కూడా చేస్తున్నా. నా చేతితో చేసినవి పెడితే అదో తృప్తి. ఇది ఇంకా పొడి పొడిగా అవుతుంది, కొంచెం అడుగున ఏమీ నీరుగా లేదు. ఇంకా దించేసి పక్కన పెట్టేస్తా. నాకు ఈ పిండి వంట అయినాక ఉండలు చేస్తాను. ఈ లోపు ఇది కూడా కొంచెం చల్లారుతుంది. ఈరోజు పాయసం ఎలా చేశానంటే, ఫస్ట్ పాలు పొంగిచ్చి తీసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత నేను పొయ్యి మీద అన్నం వండుకున్నాక బియ్యంలో కొంచెం ఒక స్పూన్ కందిపప్పు కూడా వేసి కడిగేసి అన్నం వండాను. అన్నం వండుకున్నాక అన్నంలోంచి కాస్త తీసి పక్కన పెట్టుకుని ముందు కొంచెం బెల్లం పాకం పట్టేసి తర్వాత అన్నం అందులో కాస్త సుమారుగా కాస్త అన్నం వేసి దాంట్లోనే పొ పొంగించుకున్న పాలు కొంచెం పోసాను. జీడిపప్పును కిస్మిస్ వేయించేసి కలిపా నెయ్యితో పాటు. అలా చేశాను ఈరోజు పాయసం అయితే. ఏగుతూ ఉంటాయి. ఇది దించి పెట్టాను కదా, దీన్ని కొంచెం కలిపి పెడుతున్నా చల్లారటానికి. ఇందులో కొంచెం యాలక్కాయ పొడి వేయాలి, వేయలేదు ఇంకా. చుట్టేటప్పుడు వేసి కలిపేసి లడ్డూలు చుడతా. స్టవ్ మీద కొబ్బరి దించేసా కదా ఎలాగూ, ఇవి ఉడుకుతున్నాయిలే అని నేను పొట్టు మినపప్పుని రెండు వంపులు ఉంచుతున్నా పో పొట్టు పోవటానికి. ఇదిగో ఇంకా కొంచెం ఈ పిండి ఉంది, రెండు చిన్న చిన్న వాయిలు వేస్తే అయిపోతుంది. ఇంకా అది అయిపోయేసరికి గారెల పిండి మిక్సీ వేసుకుంటే ఇదే నూనెలో గారెలు వేసేస్తాను. ఫ్రెష్ ఆయిలే పెట్టాను. ఒక వాయ ఉడికేలోపు నేను మినపప్పు అలాగా కడిగేసి పై పైన సాంతం పొట్టు మొత్తం కడిగేయలేదు, మిక్సీలోకి వేసేసుకున్నా నీళ్ళు లేకుండా. కొంచెం ఉప్పు వేసాను. ఇంకా కొంచెం పిండి ఉంది, అది కూడా వేసేస్తా. ఫస్ట్ ఈ జార్లో వేసా, బాగా నలిగినట్లేదని మళ్ళీ చిన్న జార్లో కాస్త వేసుకున్నా.
పకోడీలు అయిపోయాక కొంచెం సెగ తగ్గించా, అందుకని గాడి పైకి గబుక్కుని లేవలేదు. మళ్ళీ సెగ పెట్టాను, స్టవ్ హై పెట్టా కొంచెం. నేను ఈరోజు చక్కగా పొద్దున్నే స్నానం చేసేసి మామూలుగా రోజు చేసుకునే దేవుడి పూజ చేసేసుకుని ఇడ్లీ వేసుకుని అంకుల్కి పెట్టేసి నేను కూడా తినేసి అప్పుడు మొదలు పెట్టుకున్న పనులు. తినకముందేమో కొంచెం బెల్లం ముక్కలు పెట్టా కాకులకి. ఇప్పుడేమో ఈ చేస్తున్నా ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు మళ్ళా పెడతాను. అసలు ఎండకి ఈ చుట్టింట్లో ఈ పనులు చేయటం ఒళ్ళంతా వర్షంలాగా చెమటలు కారిపోతున్నాయి. అయినా కూడా నాకు పితృదేవతలందరూ సాయం ఉన్నట్టున్నారు. రోజు అయితే నుంచోలేను అసలు ఇంత పనికి. ఈరోజు పర్వాలేదు, చేయగలుగుతున్నాను. ఈ గారెలేసి తీసి పెట్టేసుకుని కొబ్బరి ఉండలు చేసేసి మళ్ళీ చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కుని పొయ్యి గట్టు తుడుచుకుని ఇక్కడే పొయ్యి పక్కనే పెట్టుకుంటాను అన్నీ. ఇవాళ గారెలు కొంచెం టైం పడతాయి. చూసారు, ఇవి కూడా బాగానే వచ్చినాయి. ఆఖరి అవి ఉడికేటప్పుడు గారెలు ఇవి కొంచెం పొయ్యి గట్టు తుడిసేసా, పైపోయి నేను. ఇంకా ఇప్పుడు కొబ్బరి ఉండలు చేసేస్తా. చక్కగా చల్లారింది చేయి పెట్టేలాగా నాకు ఈ పనులు అయ్యేసరికి. బాగా ఎక్కువ వచ్చేస్తే పాకం ఈ పాటికి గట్టిపడిపోయేది, అంత ఎక్కువగా రానివ్వలేదు. చక్కగా మెత్త మెత్తగా ఉంటాయి కొబ్బరి ఉండలు. వాళ్ళు కొంచెం ఈ పనులు ఉన్నాయని నేను కొంచెం తక్కువగా తీసాను దీన్ని, కొబ్బరి పాకాన్ని. లేదంటే ఇంకా కొంచెం రానిస్తాను, రానిచ్చి కాస్త వేడిగా ఉండగానే గబగబా చుట్టేస్తా.
మొత్తం చేసేసాను ఉండలు. ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని దండం పెట్టుకుని ఒక రెండు నిమిషాలు తలుపుల దగ్గరికి వేసేసి బయటికి వెళ్ళిపోయి తర్వాత వచ్చినాక ఈ ప్రసాదాన్ని కాకి కాకులకి, ఆవుకి, కుక్కకి పెట్టొచ్చంట, మనం కూడా తినొచ్చంట. నేను యూట్యూబ్లో నిన్న గోవింద సేవ అన్న ఆవిడ చెప్పడం విన్నాను. ఇప్పుడు ఇంకా అందరికీ ఒకసారి పితృదేవతలందరికీ ఒకసారి దండం పెట్టుకుని బయటకు వెళ్తాను. నేను ఇలా చేశాను ఏదో నాకు తోసినట్టు. వస్తున్నాను.
తింటుందా? బయట అయితే పారేస్తుంది కానీ చేత్తో పెట్టేసి తింటుంది.
గారి పెట్టి గారి పెట్టేసా.
అవన్నీ తింటుంది.
ఇది కూడా ముద్ద చేసి పెడదామని.
ప్లేట్ అనుకుంటాగా.
నా చెయ్యి.
అసలు చెయ్యి నాకితే మంచిదాక. ఈ గరుకు తగులుతుంది కదా, గరుకు.
అలాగే.
ఆ గరుకు అంటే మన అరచేతికి తగలాలంట.
అవునవును అవునవును.
ఉమ్.
ఉండు ఉండు, అయిపోయింది అయిపోయింది. అయ్యో అంత రాబాకలే. ఓహో, అట్టయినా తినేస్తుందా? సరే.
పోతాను నన్ను సాయంత్రం.